మరొకసారి అద్వితీయమైన ప్రదర్శనతో టీమిండియా విశ్వ విజేతగా నిలిచింది. అసాధారణ ప్రదర్శనతో ఓటమెరుగని జట్టుగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025ను సొంతం చేసుకుంది. ఆదివారం ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో టీమిండియా 4 వికెట్ల తేడాతో న్యూజిలాండ్ ఓడించి ముచ్చటగా మూడోసారి ఇక విజేతగా నిలవడమే కాకుండా గతసారి న్యూజిలాండ్ పైన మరొకసారి పగైతే తీర్చుకుంది. మినీ ప్రపంచ కప్ను ముద్దాడింది. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్లకు 251 పరుగులు చేసింది. నిజం చెప్పాలి అంటే దాదాపుగా 40 ఓవర్ల వరకు కూడా భారత జట్టు కట్టుదిట్టమైన బౌలింగ్ చేసింది. కానీ మహమ్మద్ షమి ఆఖరిలో ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడం వల్ల ఇక ఆ 251 పరుగుల ఫైటింగ్ స్కోర్ అయితే భారత జట్టుకు అందింది. కానీ మొదటి నుంచి అంటే నిజం చెప్పాలి అంటే ఓపెనర్ గా వచ్చిన రోహిత్ శర్మ, ఆ తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ వీళ్ళ అందరూ కూడా ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేశారు. న్యూజిలాండ్ జట్టు ఎంతో అద్భుతమైన బౌలింగ్, అంతకన్నా గొప్ప ఫీల్డింగ్ చేసినప్పటికీ కూడా దాన్ని ఎదురుదాడికి దిగి ఫలితాన్ని మన వైపు అంటే గెలుపు వైపు రాబట్టారు. అయితే ఇక మైకేల్ బ్రేస్వెల్ 40 బంతుల్లో 53 పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా, డారిల్ మిచెల్ కూడా ఇక హాఫ్ సెంచరీలతో అద్భుతంగా ఆడాడు. ఇక కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు, జడేజా 1 వికెట్, షమి 1 వికెట్తో పడగొట్టారు. అయితే అనంతరం భారత్ 49 ఓవర్లో 6 వికెట్లు కోల్పోయి 254 పరుగులు చేసి అద్భుతమైన విజయం సాధించింది. ముఖ్యంగా రోహిత్ శర్మ 83 బంతుల్లో 7 ఫోర్లు 3 సిక్స్లతో శతకం చేజార్చుకోగా భారత జట్టు గెలవడానికి అతి కీలకమైన ఇన్నింగ్స్తో అదరగొట్టేశాడు. అయితే విరాట్ కోహ్లీ ఖచ్చితంగా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడతాడనుకునే లోపు ఒకే ఒక్క పరుగు చేసి అవుట్ అయిపోయాడు. అయితే ఎల్బీడబ్ల్యూగా అవుట్ అవ్వడం భారత్కు ఒక పెద్ద ఎదురు దెబ్బ అయినప్పటికీ కూడా ఆ తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్, ఇక కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కీలకమైన ఇన్నింగ్స్ ఆడుతూ వచ్చారు. దాంతో భారత జట్టు గెలుపు ఖాయమైంది. ఇక మైకేల్ బ్రైస్ 2 వికెట్లు తీయగా రచిన్ రవీంద్ర, కైల్ జెమిసన్ 1 వికెట్ తీశారు. మిచెల్ శాంటన్ కూడా 2 వికెట్లు తీశాడు. లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియాకు ఓపెనర్లు రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. రెండో బంతినే తన ట్రేడ్ మార్క్ ఫుల్ షాట్తో సిక్సర్ తరలించిన రోహిత్ శర్మ దూకుడుగా ఆడాడు. శుభ్మన్ గిల్ 31 పరుగులు నిదానంగా ఆడినా కూడా రోహిత్ మాత్రం వేగంగా పరుగులు రాబట్టాడు. దాంతో పవర్ ప్లేలోనే టీమిండియా వికెట్ నష్టపోకుండా 64 పరుగులు చేసింది. రోహిత్ శర్మ 41 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా ఇక క్రీజ్లో పాతుకుపోయిన ఈ జోడిని సాంట్నర్ గ్లెన్ ఫిలిప్స్ స్టన్నింగ్ క్యాచ్తో విడదీశాడు. శుభ్మన్ గిల్ను కళ్ళు చెదిరే క్యాచ్తో పెవిలియన్కు చేర్చాడు గ్లెన్ ఫిలిప్స్. దాంతో తొలి వికెట్కు నమోదైన 105 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ వెంటనే క్రీజ్లోకి వచ్చిన విరాట్ కోహ్లీ నిరాశపరిచినప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం రచిన్ రవీంద్ర బౌలింగ్లో భారీ షాట్ ఆడే ప్రయత్నంలో రోహిత్ శర్మ స్టంప్ అవుట్ అయ్యాడు. ఈ పరిస్థితిలో క్రీజ్లోకి వచ్చిన అక్షర్ పటేల్తో కలిసి శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన పార్ట్నర్షిప్ను
భారత్కు అందించాడు. ముందుగా ఒక భారీ సిక్సర్తో ఒత్తిడి తగ్గించిన అయ్యర్ వీలు చిక్కిన బంతిని బౌండరీకి తరలించాడు. అతను ఇచ్చిన ఒక సునాయాసమైన క్యాచ్ను జెమిసన్ నేలపాలు చేశాడు. అయితే ఆ కాసేపటికే శ్రేయస్ అయ్యర్ను మిచెల్ సాంట్నర్ పెవిలియన్కు చేర్చాడు. దాంతో మళ్లీ మ్యాచ్ ఉత్కంఠభరితంగా మారింది. క్రీజ్లోకి వచ్చిన రాహుల్ సహాయంతో అక్షర్ పటేల్ జట్టు స్కోర్ను 200 పరుగులు దాటించాడు. కానీ అనవసరపు షాట్ ఆడి క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేరాడు. క్రీజ్లోకి వచ్చిన హార్దిక్ పాండ్యా ఒక భారీ సిక్స్ బాదడంతో టీమిండియా విజయం లాంఛనమని అంతా అనుకున్నారు. కానీ అతను కూడా ఒక అనవసరపు షాట్తో పెవిలియన్కు చేరాడు. బ్యాటింగ్కు వచ్చిన రవీంద్ర జడేజాతో కలిసి రాహుల్ సింగిల్స్తో విజయం దిశగా జట్టును ముందుకు నడిపించాడు. ఇక ఆఖర్లో జడేజా కొట్టిన బంతితో అంటే ఒక బౌండరీతో భారత్ విజయం లాంఛనంగా మారింది.